అందరూ నమస్కారం, నేను మీ రమేష్. గడిచిన నా పది వీడియోల నుండి నేను అబ్జర్వ్ చేస్తుంది ఏంటంటే, నేను చెప్పే కంటెంట్ని జాగ్రత్తగా విని చక్కటి కామెంట్స్ పెడుతున్న చాలామందికి నా ధన్యవాదాలు. ఎందుకంటే నా అనాలిసిస్ నచ్చినా నచ్చకపోయినా దానికి సంబంధించిన కామెంట్స్ పెడుతున్నారు. ఈ వీడియో కూడా నేను అదే ఉద్దేశంతో చేస్తున్నాను. ఇది కేవలం నా వ్యక్తిగత అభిప్రాయం చెప్తాను వీడియోలో. మీరు ఎప్పట్లానే కామెంట్స్లో నా అభిప్రాయం ఎంతవరకు కరెక్ట్, లేదా నేను ఇంకాస్త నా అభిప్రాయాన్ని ఏమైనా మార్చుకోవాల్సిన అవసరం ఉందా, లేదా మీ అభిప్రాయం ఏంటి అనేది కామెంట్స్ ద్వారా తప్పకుండా తెలియజేయండి. ఇంతకీ టాపిక్ ఏంటంటే, పథకాల ద్వారానే వచ్చే ఎలక్షన్లో ఒక పార్టీ కానీ ఒక కూటమి కానీ గెలవగలుగుతుందా అన్నది ఈరోజు మన టాపిక్. Interesting topic. ఎందుకంటే మనం జాగ్రత్తగా ఆంధ్ర రాష్ట్రాన్ని ఒకసారి గమనిస్తే, ఎందుకంటే మన రెండు తెలుగు రాష్ట్రాల్లో తెలంగాణ రాష్ట్రం అంటే హైదరాబాద్ ఆల్రెడీ డెవలప్ అయిన ప్రదేశం, అక్కడ పరిస్థితులు వేరే రకంగా ఉంటాయి. కానీ ఆంధ్ర రాష్ట్రం ఎంతో అభివృద్ధి చెందాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఎన్నో సంవత్సరాలు అయితే కానీ తెలంగాణ స్థాయి అభివృద్ధికి రీచ్ అయ్యే పరిస్థితి లేదు. ఇలాంటి పరిస్థితుల్లో రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు చంద్రబాబు నాయుడు గారు, పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు వైఎస్ జగన్ గారు పరిపాలించారు. ఇప్పుడు కూటమి ప్రభుత్వం పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు, అలాగే బీజేపీ అందరూ కలిసి ప్రస్తుత ఆంధ్ర రాష్ట్రం నడిపిస్తున్నారు. అయితే కూటమి ప్రకటించిన సూపర్ సిక్స్ అంటే బాబు గారు ప్రకటించిన సూపర్ సిక్స్ ప్రధానంగా పవన్ కళ్యాణ్ గారు, బాబు గారు, ఎందుకంటే బీజేపీ వాళ్ళ ఎజెండా వాళ్ళకు ఉంది కాబట్టి వీళ్ళు ప్రకటించిన సూపర్ సిక్స్లో ఒకటి రెండు పథకాలు ఆల్రెడీ అమలు చేశారు. అంటే మూడు గ్యాస్ సిలిండర్లు ఉచితంగా ఇవ్వడం లాంటివి, అలాగే పథకంలో లేకపోయినా సూపర్ సిక్స్లో అన్న క్యాంటీన్ ద్వారా అందరికీ మంచి భోజనం ఐదు రూపాయలకి పెట్టడం అనేది సాధారణ విషయం కాదు. ఇకపోతే ఇప్పుడు కొత్త క్యాబినెట్ మీటింగ్లో వచ్చే విద్యా సంవత్సరం సరికి ఫీజు రీయింబర్స్మెంట్ అని, అలాగే బస్సు మహిళలకి ఉచితంగా అని, ఇలా రకరకాల పథకాలు, రైతులకి రుణమాఫీ రుణమాఫీగా సంవత్సరానికి ఇరవై వేలు రుణంలాగా, అంటే వడ్డీ లేని రుణం మేబీ, లేదా ఫ్రీగా ఇస్తారు, ఇలాంటివన్నీ రకరకాల పథకాలు ఏవైతే ఉన్నాయో అవి. ఇప్పుడు ఆటోమేటిక్గా వైఎస్ఆర్సీపీ వాళ్ళు ఏమంటారంటే, వాళ్ళ దగ్గర పత్రిక కూడా ఉంది కాబట్టి బాబు చూసారా పథకాలు ఏవి అమలు చేయలేకపోతున్నాడు, కష్టపడుతున్నాడు, నేనుంటేనే పథకాలు, లేదంటే లేదు అని ఒక ట్రెండ్ని క్రియేట్ చేయడానికి వాళ్ళ వంతు కృషి వాళ్ళు చేస్తున్నారు. అలాగే కూటమికి అనుకూలంగా ఉన్న వాళ్ళు కానీ వాళ్ళ యూట్యూబర్స్ వాళ్ళు కూడా, అయ్యో మనం ఇప్పటికీ ఫీజు రీయింబర్స్మెంట్లు ఇవ్వలేదే, ఎప్పుడు ఇస్తాం, రేపొద్దున లేట్ అయితే పరిస్థితి ఏంటి, ఇలాంటి డౌట్లు వీళ్ళు కూడా ఉన్నాయి. అయితే నా వ్యక్తిగత అభిప్రాయం ఏంటంటే, పథకాల వల్ల ఓట్లు పడతాయా?
ఒక్కసారి మనం పథకాల గురించి కొంచెం డీటెయిల్గా మాట్లాడుకుందాం. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఫీజు రీఎంబర్స్మెంట్ అన్న ఒక పథకం గురించి మాట్లాడదాం. ఫీజు రీఎంబర్స్మెంట్ అన్న పథకం వైఎస్ రాజశేఖర్ గారు ఆయన హయాంలో పెట్టినది. అది పెట్టడం వెనుక నాకు తెలిసిన కారణం, ఇది నిజం అవ్వచ్చు అబద్ధం అవ్వచ్చు, నాకు అప్పట్లో తెలిసిన కారణం ఏంటంటే, చంద్రబాబు నాయుడు గారు ఉమ్మడి రాష్ట్రాన్ని బాగా హైదరాబాద్ని డెవలప్ చేస్తున్న టైంలో ఇంజనీరింగ్ కాలేజీలు చాలా ఎక్కువగా స్టార్ట్ చేశారు. ఎందుకంటే వేరే రాష్ట్రాలకు వెళ్ళి, అప్పట్లో కర్ణాటక, తమిళనాడు వెళ్ళి మన పిల్లలు విపరీతంగా చదువుకుంటున్నారని చెప్పి ఆంధ్ర రాష్ట్రంలో ఇంజనీరింగ్ కాలేజీలన్నీ బాగా తయారు చేశారు, ఎక్కువ చేశారు. ఎక్కువ చేసినప్పుడు రాజశేఖర్ రెడ్డి ప్రభుత్వం వచ్చినప్పుడు వీళ్ళేమనుకున్నారంటే, ఓకే ఇన్ని కాలేజీలు ఉన్నాయి, ఇన్ని కాలేజీలో పిల్లలు ఇవన్నీ ఇది చేయాలంటే ఆటోమేటిక్గా మనం ఏదో ఫీజు రీయింబర్స్మెంట్ లాంటి పథకం ఏదైనా పెడితే ఈ కాలేజీల్లో స్టూడెంట్లు ఫిల్ అవుతారు అన్న ఉద్దేశం. నేను పాజిటివ్గా చెప్పాను, దీనికి డొంకతిరుగుళ్ళు రాజకీయ పరమైన కారణాలు చాలా ఉన్నాయి, పక్కన పెట్టేద్దాం. మొత్తం మీద ఫీజు రీయింబర్స్మెంట్ అన్న పథకం పెట్టి మొత్తం మీద కాలేజీలు మెల్లగా ఫిల్ చేయడానికి ప్రయత్నించారు. కాకపోతే అంత ఎక్కువ సదుపాయాలు లేని ఆ కాలేజీల నుంచి బయటకు వచ్చిన పిల్లలకి ఉద్యోగాలు అంత ఈజీగా వచ్చే పరిస్థితి లేదు. అది తర్వాత విషయం. మొత్తం మీద ఇలాంటి సమస్యల మధ్యలో ఫీజు రీయింబర్స్మెంట్ పథకం పెట్టారు. వైఎస్ జగన్ గారు వాళ్ళ నాన్నగారు పథకాలు మాత్రమే నమ్ముకొని ఎలాగైనా ఆయన అధికారాన్ని కొనసాగించాలనుకున్నారు. అది ఫెయిల్ అయ్యారు, అది అందరూ చూసిన విషయమే. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు దగ్గర ఉన్న లేదా కూటమి దగ్గర ఉన్న అతిపెద్ద సవాల్ ఏంటంటే, మన దగ్గర తెలంగాణ లాగా హైదరాబాద్ లాగా అభివృద్ధి చెందిన ప్లేస్లు ఏం లేవు. ఇప్పుడిప్పుడే అభివృద్ధి చెందుతున్నాయి. మీరు చూస్తే ఇప్పటి వరకు లక్ష ఎనభై ఐదు వేల కోట్ల ప్రాజెక్టులు ఒప్పుకోవడం జరిగింది. అయితే ఇవన్నీ స్టార్ట్ అవ్వడానికి కియా కంపెనీ ఫర్ ఎగ్జాంపుల్లో ఉద్యోగాలు కొంతమందికి వస్తూ ఉంటాయి. అలాగే ఇప్పుడు టీసీఎస్ కానీ వైజాగ్లో స్టార్ట్ చేస్తే ఇంకొంతమందికి ఉద్యోగాలు వస్తాయి. అలా బీపీసీఎల్ స్టార్ట్ చేస్తే కొంతమందికి ఉద్యోగాలు వస్తాయి. ఇలా ఒక రకమైన జాబ్ క్యాలెండర్ని వచ్చే ఐదు సంవత్సరాల పాటు చంద్రబాబు నాయుడు గారు కానీ పవన్ కళ్యాణ్ గారిని కూటమి ప్రకటించే అవకాశం చాలా క్లియర్గా ఉంది. వాళ్ళ దగ్గర ఆ అవకాశం కూడా ఉంది. ఎందుకంటే పారదర్శకంగా వాళ్ళు ఏం చూపించగలరు? డిఎస్సి పరంగా ఇదిగోండి ఈ పద్దెనిమిది వేల పోస్టులు నేను తీయగలను. అలాగే ప్రతి డిపార్ట్మెంట్లో ఎన్ని పోస్టులు ఈ ఐదేళ్ళలో ఎన్ని ఖాళీ అవ్వడానికి అవకాశం ఉంది, వాటికి నేను నోటిఫికేషన్ వేస్తాను అని గవర్నమెంట్కి సంబంధించిన ఉద్యోగాలు. ఇకపోతే ప్రైవేట్కి సంబంధించిన ఉద్యోగాలు టీసీఎస్ వాళ్ళు వస్తారు, ఇన్ని ఉద్యోగాలు ఇస్తారు, ఇది వస్తారు, ఇన్ని ఉద్యోగాలు ఇస్తారు. సో ఓవరాల్గా నేను మీకు ఇరవై లక్షల ఉద్యోగాలు ఇవ్వగలనా? ఖచ్చితంగా ఇచ్చేటట్టు కనిపిస్తున్నాను. మంచిదే, యువతకి ఉద్యోగాలు రావడానికి కావాల్సిన అంతకన్నా ఇంపార్టెంట్ పని ఇంకోటి లేదు. రెండోది, రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు మధ్య బాగా ఎక్కువగా ప్రజలు ఫీల్ అయింది ఏంటంటే పనులు లేక, భవన నిర్మాణ కార్మికులు వీళ్ళందరూ వాళ్ళు ఇసుక దొరకట్లేదు, ఇలాంటి రకరకాల సమస్యలు ఉండేవారు. ఇప్పుడు ప్రభుత్వం ఆల్రెడీ ఇసుకని ఫ్రీ అది చేసింది. వీళ్ళు చేయాల్సిందంతా ఏంటంటే మ్యాక్సిమం అవన్నీ దొరుకుతున్నాయా అంటే అడ్మినిస్ట్రేషన్ పరంగా అందవలసిన ఫలాలు ప్రజలకు అందుతున్నాయా, వాళ్ళు ఫ్రీగా పనులు చేసుకోగలుగుతున్నారా? ఎందుకంటే నిత్యం ప్రజల మధ్య ఉండి వీళ్ళు ప్రజా దర్బార్లు ఇవన్నీ చేస్తూనే ఉన్నారు, చేస్తున్నారు కాబట్టి వీళ్ళకి పరిస్థితి క్లియర్గా తెలుస్తుంది, ఎక్కడెక్కడ ఏ ప్రాబ్లమ్స్ ఉన్నాయో ఇవన్నీ క్లియర్ చేసుకుంటూ వెళ్ళిపోతారు. అలాగే రోడ్లు అత్యంత ప్రధానమైన ప్రధానమైనవి మిడిల్ క్లాస్ వాళ్ళకి. మిడిల్ క్లాస్ వాళ్ళకి ఎప్పుడైతే రోడ్లు వేసి ఆ నాణ్యతని అదే పనిగా పరిశీలిస్తూ రాబోయే ఐదు సంవత్సరాల్లో ఉంటే సరిపోతుంది. ఇవి ప్రధానంగా ప్రజలు మన దగ్గర నుంచి ఆశిస్తున్నవి. ఇక ప్రజలకి వేరే రకంగా కూడా వస్తున్నవి ఏంటి అన్నది మీరు ఒకసారి చూస్తే ప్రధానమంత్రి గారి నిధుల నుండి, ప్రధానమంత్రి గారి స్కీముల నుండి చాలా వస్తాయి ప్రజలకి. ఎందుకంటే మీరు ఎప్పుడైనా schemes చూస్తే రాష్ట్ర ప్రభుత్వం దగ్గర కొన్ని, కేంద్ర ప్రభుత్వం దగ్గర కొన్ని, రెండు కలిపి కొన్ని ఉంటాయి. సో అలా ప్రధానమంత్రి గారి దగ్గర నుంచి ఫర్ ఎగ్జాంపుల్ సిలిండర్ మీరు ఇనీషియల్గా సెట్ చేసుకోవడానికి కనెక్షన్కి సంబంధించి మీరు ఎన్ని సిలిండర్లకి ఎన్ని కేజీలకి ఇది చేస్తున్నారు అన్నదాన్ని బట్టి మీకు డబ్బులు ఇస్తారు ప్రధానమంత్రి గారి స్కీమ్ నుంచి, ఉజ్వల యోజన అంటారు దాన్ని. ఆ తర్వాత మూడు సిలిండర్లు రాష్ట్ర ప్రభుత్వం ఫ్రీగా ఇస్తుంది. ఇంకా అంతమించి గృహిణులకి ఇంకా వాళ్ళు చేసేది ఏముంది, ఖచ్చితంగా బాగానే చేస్తున్నారు. అలా కాక ఇప్పుడు ఫీజు రీయింబర్స్మెంట్ అన్నది ఫర్ ఎగ్జాంపుల్ ఇవ్వలేదు అనుకుందాం, నష్టమే లేదు, వీళ్ళందరూ రోడ్డు మీదే పడిపోరు. ఎందుకంటే ప్రధానమంత్రి గారి విద్యాలక్ష్మి అని స్కీమ్ ఉంటుంది. ఆ విద్యాలక్ష్మి స్కీమ్ ద్వారా మీకు లోన్లు ఇస్తారు. ఆ లోన్లు తీర్చుకొని, అంటే లోన్ల మీద డబ్బులు తీసుకొని మీరు స్టడీస్ కంప్లీట్ చేసేయచ్చు. ఆ తర్వాత ఆ లోన్లు మీరు తీర్చుకోవాల్సి వస్తుంది. ఇప్పుడు మీరు ఫర్ ఎగ్జాంపుల్ లండన్లో ఉన్న నన్ను చూసి నేనేదో రిచ్ గారిని ఫీజు రీఎంబర్స్మెంట్కి వ్యతిరేకంగా మాట్లాడుతున్నాను అనుకుంటే మీరు పొరపాటు. ఎందుకంటే ఇక్కడ మా పిల్లలకి సంవత్సరానికి పది నుంచి పదిహేను లక్షలు ఫీజు గవర్నమెంట్ ఇస్తుంది. ఆ తర్వాత పిల్లల దగ్గర లోన్ రూపంలో తీసుకుంటారు. అంటే వాళ్ళు నాలుగేళ్ళు ఇంజనీరింగ్ చదివితే ఐదో ఏళ్ళు ఒకవేళ ఉద్యోగం వస్తే ఉద్యోగం వచ్చినప్పటి నుంచి వాళ్ళకు ఒక టెన్యూర్ సెట్ చేసి వాళ్ళ దగ్గర నుంచి డిడక్ట్ చేస్తూ పోతారు పిల్లలు. అలాగే వాళ్ళ లోన్లు వాళ్ళు క్లియర్ చేసుకుంటారు. అంతేగాని తల్లిదండ్రులు నూటికి తొంభై మంది కట్టలేరు, నేను కట్టట్లేదు. అలాగే కేవలం పది మంది కట్టగలరు, వాళ్ళు అదృష్టవంతులు, వాళ్ళ పిల్లల్ని ఇచ్చేస్తారు. ఆ అదృష్టవంతులు ఇండియాలో కూడా ఉంటారు, వేరే చెప్పనవసరం లేదు. తొంభై శాతం మంది అలాంటి దరిద్రులు ఇండియా నిండా బోల్డు మంది ఉంటారు. మనందరం ఈ లోన్లు తీసుకుంటాం, మనమే కడతాం లేదా పిల్లలు కడతారు. దానికి తగ్గట్టుగా ప్రణాళికలు ఆల్రెడీ దేశంలో రచించబడి ఉన్నాయి, వాటి ద్వారా పనులు జరిగిపోతాయి. అలాగే ఇప్పుడు రైతులకి మీరు పదివేలు ప్రధానమంత్రి గారి యోజన నుండి పదివేలు ఇస్తారు, ఆరు వేల ఐదు వందలు నుండి పదివేలు చేశారు. ఆ పదివేలు వస్తేనే ఇంకో పదివేలు ఇచ్చి చంద్రబాబు నాయుడు గారు ఇరవై వేలు ఇస్తానన్నారు. పదివేలు ఇచ్చినా వచ్చిన నష్టమేం లేదు, ఇరవై ఇంకో పదివేలు మనం అప్పు చేసి ఇవ్వలేకపోతే. అలాగే ఆర్టీసీకి సంబంధించి ఎంతవరకు మహిళలకు నిజంగా ఉపయోగపడుతుంది అన్నది తెలంగాణ, కర్ణాటక నుంచి స్టడీ చేసి ఊరక అప్పుల్లోకి నెట్టేసి పథకాలు ఇవ్వాల్సిన అవసరం లేదు. అయితే ఇప్పుడు క్వశ్చన్ వస్తుంది, ఓకే కొన్ని పథకాలు బాబు గారు ఇవ్వలేకపోయారు, ఎందుకంటే అప్పు చేసి ఇవ్వడం ఎందుకు, నేను అభివృద్ధి చేసి చూపిస్తాను అని చెప్పి. అప్పుడేమవుద్ది, రేపొద్దున వైఎస్ జగన్ గారు వచ్చి నేను ఇస్తానని అంటారు. ప్రజలు ఖచ్చితంగా ప్రశ్నిస్తారు. రెండు వేల పంతొమ్మిదిలో అయితే క్వశ్చన్ చేయలేదు, కానీ రెండు వేల ఇరవై తొమ్మిదిలో అడుగుతారు, ఎక్కడి నుంచి తెస్తున్నావు? ఓ నేను వెళ్ళి అప్పు తీసుకొచ్చి ఇస్తాను. అప్పు చేసి పప్పు కూడా ఎవరికి అవసరం లేదు సార్, ఎవరు ఆ ఉద్దేశంలో లేరు. ప్రజలకి ఇదివరకు పరిస్థితి లేదు, ఇప్పుడు చాలా క్లియర్గా తెలుసు. మీరు ఏ రకంగా సంపదను సృష్టిస్తారు అని అడుగుతారు, దాన్ని ఖచ్చితంగా చూపించాలి. అంటే ఈ ఐదేళ్ళు కూటమి ప్రభుత్వం సంపద సృష్టించగలిగితేనే వాళ్ళకి రెండు వేల ఇరవై తొమ్మిదిలో ఓటేస్తారు, లేదా వేరే ఎవరికైనా ఓటేస్తారు, అది ఎవరికి వేస్తారో తెలియదు. అలాగే జగన్మోహన్ గారికి కూడా రెండు వేల ఇరవై తొమ్మిదిలో ఖచ్చితంగా అడిగే ప్రశ్న ఏంటి, సంపద నువ్వు ఎలా సృష్టిస్తావు చెప్పు, కమాన్. లేదు సార్ ప్రజలకి ఇవన్నీ అవసరం లేదు సార్, వాళ్ళు ఆ టైంలో ఉన్న పరిస్థితులు బట్టి జాబ్ క్యాలెండర్ వేస్తారు, ఇచ్చేస్తారు, ఇచ్చేస్తారంటే వేసేస్తారు సార్ అంటే ఇంతవరకు మనం మాట్లాడుకున్నది అదే. ఎలా వేస్తారు, ఎక్కడి నుంచి తెస్తారు, డబ్బులు అప్పు చేసిస్తారా, అవసరం లేదు. అది ఈ ఐదేళ్లలో కూటమి ప్రభుత్వం ఖచ్చితంగా చేసి చూపించాలి. అది పోలవరమైనా కావచ్చు, లేదా మొన్న తెలుగు తల్లికి జలహారతి కావచ్చు, లేదా ఇంకో రకంగా ఉద్యోగాలు కల్పించడం, టీసీఎస్లు ఇవన్నీ ప్రారంభించడం మీద ఫోకస్ చేసి నిరుద్యోగ యువతకి కావాల్సినంత స్కిల్ డెవలప్మెంట్తో స్కిల్స్ ద్వారా ఉద్యోగాలు ఇప్పించడం, వీటి మీద ఫోకస్ చేసి, అలాగే పవన్ కళ్యాణ్ గారు చేసినట్టు తండాలకు కూడా రోడ్లు వేస్తే ఓట్లు ఆటోమేటిక్గా పడతాయి సార్. ఇప్పుడున్న ప్రో కూటమి నాయకులు ప్రజల మధ్య ఉన్న నాయకులు, వాళ్ళ మధ్య తిరుగుతారు, వాళ్ళ కష్టసుఖాలు తెలుసుకుంటారు. ఇందాక నేను కాసేపటి క్రితం ఒక వీడియో చూశాను, పవన్ కళ్యాణ్ గారి దగ్గర జనవానికి ఓ మహిళ వచ్చి, అయ్యా నాకు విపరీతమైన ఆరోగ్య సమస్యలు ఉన్నాయి, నేను ఎలా బతకాలి కుటుంబాన్ని అంటే, షాప్ ఆయన సొంత డబ్బులతో ఆయన షాప్ పెట్టించి కిరాణా సామాన్లు అవన్నీ పెట్టించి అమ్ముకున్న ఆవిడకి షాప్ పెట్టించిన పరిస్థితి ఉంది. అలాంటి నాయకులు ఉన్న సమాజంలో ఖచ్చితంగా ప్రజలు కూడా అంతే దూరంగా ఆలోచిస్తారు. అది మీరు అనొచ్చు, సార్ పథకాలు గల కొంతమంది ఉంటారు సార్, వాళ్ళు ఎప్పుడు ఆలోచించరు. నువ్వు వాడికి కొండ మీద కోతిని తీసుకొచ్చి ఇచ్చినా కూడా వాడు మారడు, వాడు అలానే ఉంటాడు. వాడి గురించి నువ్వు అనవసరంగా కష్టపడి అప్పులు తెచ్చి పథకాలు ఇవ్వాల్సిన పని లేదు. అలాంటి వాళ్ళని కన్సిడర్ చేయాల్సిన అవసరమే లేదు. ఇవి నా ఒపీనియన్. మీ ఒపీనియన్ ఖచ్చితంగా, నా ఒపీనియన్ ఎంతవరకు కరెక్టు, లేదా ఎక్కడెక్కడ నేను తప్పుగా మాట్లాడాను, లేదా కొత్తగా తెలుసుకోవాల్సిన విషయాలు ఉన్నాయన్నది తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. Thank you.